క్రీస్తు నామములో వందనములు, శుభములు. కొన్ని వారముల తర్వాత నేను మీ ముందుకి ప్రజెంట్ వరల్డ్, ప్రస్తుత ప్రపంచము అండర్ ఎండ్ టైమ్స్ ప్రాఫెసీ, అందులో భాగంగా నేను మీ ఎదుటికి మరలా ఒక వర్తమానము, ఒక బలమైన మెసేజ్ మీ వద్దకు నేను తీసుకొస్తూ ఉన్నాను. అదేమిటన్నట్లయితే, గత 2 రోజుల క్రితం జరిగినటువంటి ఒక historical peace agreement Middle East. Middle ఈస్ట్లో ఇజ్రాయెల్ చుట్టూ ఉన్న ప్రాంతాన్ని మనం మిడిల్ ఈస్ట్ అని పిలుస్తూ ఉన్నాం. అందులో జరిగినటువంటి పీస్ అగ్రిమెంట్, ఇటు గాజా మరియు ఇజ్రాయెల్కి జరిగినటువంటి పీస్ అగ్రిమెంట్, అది యునైటెడ్ స్టేట్స్ డొనాల్డ్ ట్రంప్తో పాటు ప్రపంచ దేశంలో ప్రముఖులు, ప్రధానంగా ఇస్లాంకు సంబంధించినటువంటి ఈజిప్ట్, ఖతార్, టర్కీ, పాకిస్తాన్, అలాగే ఇంగ్లాండ్, యూకే, బ్రిటన్, వాటితో పాటు ప్రధాన దేశంలో ఇటలీ, ఇలాగ ఈ దేశములన్నీ ఈజిప్ట్లో సమావేశమయ్యారు. ఆ ప్రాంతం పేరు షర్మ్ ఎల్ షేక్. షర్మ్ ఎల్ షేక్ దాని అర్థము సిటీ ఆఫ్ పీస్. అంటే నిజానికి జెరూసలేం పీస్ సిటీ ఫౌండేషన్, శాంతిగల దేశం. కానీ దీనికి కూడా పేరు ఉంది. ఇక్కడ చాలా హిస్టారికల్గా శాంతి ఒప్పందములు జరుగుతూ వచ్చాయి. ఇది దేనికోసం అన్నట్లయితే, అక్టోబర్ 7న ప్రారంభమైన గత 2 సంవత్సరముల క్రితం ఇజ్రాయెల్ మీద దాడి చేయటం, ఆ తర్వాత క్రమంగా జరిగినటువంటి పరిణామములు, హమాస్, హెజ్బొల్లా ఇవన్నీ ఓటమి పాలవటం, ఇవన్నీ మనం చూసాం. ఇంతకీ జరిగినటువంటి ఈ పీస్ అగ్రిమెంట్ ఏమిటి? హమాస్ క్రింద బందీలుగా ఉన్నటువంటి హాస్టేజెస్, బందీలు విడుదల చేయటం. వాళ్ళు 2 సంవత్సరాల క్రితం 250 మంది సుమారు వాళ్ళు బందీలుగా తీసుకున్నారు. అయితే చివరిగా సుమారు ఒక 40 మంది మిగిలారు. చాలామంది చనిపోయారు, కొంతమందిని ఇజ్రాయెల్ యుద్ధంలో విడుదల చేసుకుంది. ఇలా వీటన్నిటిలో వాళ్ళను విడుదల చేయటం. ఈ పీస్ అగ్రిమెంట్కి 3 దశలు ఉన్నాయి. అందులో ఒకటి, ప్రస్తుతం బందీలుగా సజీవంగా బ్రతుకున్న వారిని విడుదల చేయటం ఇమీడియట్గా. ఆ తర్వాత ఖైదీలను, తర్వాత చనిపోయిన వ్యక్తుల అస్థికలు, ఆ బోన్స్ అవి కూడా ఇవ్వటం, ఎందుకంటే ఆ బరియలు చేసుకోవడానికి వాళ్ళ మనుషులు. ఈ ఒప్పందానికి 3 దశలుగా ఉంది, అంగీకరించారు ఇటు హమాస్, గాజా మరియు ఇజ్రాయెల్. దీని వెనుక డొనాల్డ్ ట్రంప్, అలాగే అరబ్ దేశములు, సౌదీ అరేబియా, ఖతార్, ఇలాగా. దీనికి ఒక పేరు కూడా ఉంది. ఏమిటన్నట్లయితే దీనికి ఎవర్ లాస్టింగ్ పీస్, శాశ్వతంగా ఉండే శాంతి ఒప్పందం అని. అలాగే ఇంపాసిబుల్ పీస్ అగ్రిమెంట్, ఇంపాసిబుల్ అని చెప్తారు చాలామంది, కానీ we have achieved అని, మేము సాధించాము అని ఇరుపక్షాలు కూడా చెప్తూ ఉన్నారు. ఇజ్రాయెల్ కూడా సంతోషంగా ఉంది. ఈ ఒప్పందంలో భాగంగా ఇజ్రాయెల్ మొత్తం తనకున్నటువంటి వార్ ట్యాంక్స్, సోల్జర్స్, సైనికులను మొత్తం వెనక్కి తీసుకుని వచ్చేసారు. ఎవరూ లేరు అక్కడ. ఇక హమాస్ విడుదల చేస్తూ ఉంది. ఏమిటి ఇందులో జరిగింది? నిజానికి ఇది పర్మనెంట్గా పీస్ ఉంటుందా? హమాస్ను పూర్తిగా లేకుండా చేశారు ఇజ్రాయెల్? ఇంతకీ చివరి హాస్టేజెస్, బందీల్ని ఇజ్రాయెల్ గెలిచి తీసుకురావటం లేదు, హమాస్ విడుదల చేస్తూ ఉంది ఈ శాంతి ఒప్పందంలో. గమనించాల్సినవి ఉన్నాయి. అంటే పూర్తిగా హమాస్ ఓటమి కాలేదు, మూలాలు, రూట్స్ ఉన్నాయి. అంటే ఇరాన్ పూర్తిగా ఓటమి అవ్వలేదు, దాని ప్రాక్సీస్, దానికి సంబంధించిన వాళ్ళు అనేది ఒకటి అర్థమవుతూ ఉంది. రెండవది, ఈ పీస్ అగ్రిమెంట్లో ఏమిటి సాధించింది? నేను డొనాల్డ్ ట్రంప్ ఇజ్రాయెల్ వెళ్ళాడు, ఆ తర్వాత అక్కడ కెనెసెట్లో మాట్లాడాడు, పార్లమెంట్లో. అక్కడ నుండి ఈజిప్ట్ వెళ్ళాడు, ప్రపంచ నాయకులు కలిశారు. రెండు సందర్భాల్లో కూడా మాట్లాడుతూ ఉన్నది డొనాల్డ్ ట్రంప్ మరియు అక్కడ ఉన్నటువంటి మిగిలిన నాయకులు, లీడర్స్, ప్రెసిడెంట్స్, ప్రైమ్ మినిస్టర్స్ మాట్లాడుతున్నది ఒకటే. ఏమిటి? గాజాలో పెట్టుబడి పెట్టడానికి లాట్ ఆఫ్ మనీ, ఇదే వాళ్ళు ఉపయోగిస్తున్న పదం. చాలా అరబ్ దేశాలు ముందుకు వస్తున్నాయి పెట్టుబడి పెట్టడానికి, గాజాను రీబిల్డ్ చేయటం. అంటే అర్థం ఏంటి? ఇజ్రాయెల్ ఇంతవరకు యుద్ధం చేసి గాజాను కలిపేసుకుందా తన దేశంలో? లేదు. గాజాని తిరిగి పునర్నిర్మాణము, రీబిల్డ్ చేయడం ఎవరి కోసం, దేనికోసం? ఇజ్రాయెల్కి అప్పగించడానికా? అండర్ కంట్రోల్ అయితే మాత్రం కాదు. అంటే పాలస్తీనీలు ఉండడానికే. అంటే ఏమిటి ఇక్కడ గమనించాలి. ఇంతకు ముందు ఈ పీస్ అగ్రిమెంట్లో సౌదీ అరేబియా, అరబ్ దేశాలు ప్రధానంగా చెప్పింది ఏమిటి? మేము గాజాలో పెట్టుబడి పెట్టాలంటే, తిరిగి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయములు నిర్మించాలంటే అది పాలస్తీనా స్టేట్ అయి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బీ అలర్ట్. ప్రాఫెసీని చూడండి. ఈరోజు జరుగుతున్నది కాదు, రేపు జరగబోయేది దేవుని కృపలో మనం చూడగలగాలి. అదేమిటన్నట్లయితే గాజా తిరిగి నిర్మాణం కాబోతూ ఉంది. దేనికోసం? వెస్ట్ బ్యాంక్, పాలస్తీనా కోసమేనా? ఎవరు పాలస్తీనా పదం ఉపయోగించట్లేదు. ఇందులో గమనించాల్సిందేమిటి? ఇక్కడ రష్యా లేదు, చైనా లేదు, ప్రధాన ఫ్రాన్స్, జర్మనీ, యూరోప్లో ఎందుకు? వాళ్ళు ఆల్రెడీ ముందే చెప్పారు. ఇండియా కూడా లేదు ఇందులోను. వీళ్ళు ఏం చెప్పారు ఇంతకుముందు వీళ్ళందరూ, ఇప్పుడు నేను చెప్పిన దేశాలు, సెపరేట్ పాలస్తీనియన్ స్టేట్హుడ్, సెపరేట్గా ఉండాలి. ఇది మనం ఆలోచిస్తున్నప్పుడు దేవుని బిడ్డలారా ఆలోచించండి, ఇది ఎవర్ లాస్టింగ్ పీసేనా? దీని తర్వాత ఏం జరుగుతుంది? ఇంతకు ముందు మనం మరొకటి గమనించాలి. ఏమిటో తెలుసా మీకు? Pak prime minister, Israel prime minister వాళ్ళు చెప్పింది ఏమిటి? డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ పీస్ అవార్డు ఇవ్వాలి అని వాళ్ళు చెప్తున్నారు. అది మరొకళ్ళకి వెళ్ళింది, వెనిజులా ఒక ఆమెకి. అందుకని అంటే నోబెల్ పీస్ అవార్డు కోసమా ఇంత తొందరగా వీళ్ళు అంగీకరించారు? యుద్ధం నిజానికి ముగియలేదు, అంటే పూర్తిగా ఇజ్రాయెల్ కంట్రోల్కి రాలేదు, హమాస్ మూలాలు ఉన్నాయి. దేనికోసం ఇది? ఒకవేళ ఇది శాంతి ఒప్పందం అనుకుంటే ఇప్పుడు ప్రస్తుత నాయకులు మాట్లాడుతున్నట్టు ఎవర్ లాస్టింగ్ పీస్ అయితే దేవుని ప్రవచనము క్రింద, అండర్ ప్రాఫెసీ ఇన్సైట్స్ లైట్, ప్రవచనపు వెలుగులో మనం చూస్తూ ఉంటే ఏమిటి మనం గుర్తు చేసుకునే తెలుసా మీకు? వాట్స్ నెక్స్ట్, ఏం జరగబోతోంది? యెహెజ్కేలు పుస్తకము 38, యెహెజ్కేలు అధ్యాయం 38:11 చదువుతున్నప్పుడు కొన్ని దేశంలో ఈ విధంగా ఆలోచిస్తాయి, నేను ప్రాకారములు లేని గ్రామములు గల దేశం మీదకు పోతాను, ప్రాకారములను అడ్డుగడియలను గవునులను లేని దేశం మీదకి పోయేదాను, నిమ్మళముగాను నిర్భయముగా నివసించే వారి మీదకి. అంటే ఈ పీస్ అగ్రిమెంట్లో చాలామంది 2020లోనే ప్రారంభమైంది అబ్రహాం అకార్డ్స్, అబ్రహాం ఒప్పందాలు. అందులో భాగంగా ఇప్పుడు ఇస్రాయేల్ కూడా సంతోషిస్తూ ఉంది, మేము ప్రముఖులను ఇటు హమాస్ హెజ్బుల్లా లీడర్స్ని మేము పంపించేసాము అల్లా దగ్గరికి, ఇక వాళ్ళు లేరు కాబట్టి మాకు పీస్ అండ్ సేఫ్టీ వచ్చేసిందని. ఖచ్చితంగా జరగాల్సింది ఏమిటన్నట్లయితే గాజా పాలస్తీనా లేకుండా పోవటం లేదు, అవి నిర్మాణంలోనికి వెళ్తున్నాయి. గోయింగ్ టు రీబిల్డ్, పునర్నిర్మాణము, రివైవ్ కాబోతూ ఉన్నాయి. అందులో భాగంగా ఏమిటి చూడండి, ఎజెకియల్ 38, అందులో ప్రాఫెసీలో రష్యా, టర్కీ, ఇరాన్, మరికొన్ని ఆఫ్రికా దేశములు ఇవి ఇజ్రాయెల్ మీదకి వస్తాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రస్తుతం అబ్రహాం అకార్డ్స్, అబ్రహాం శాంతి ఒప్పందాల ప్రకారం అనేక ఇస్లాం దేశాలతోటి ఒప్పందం చేసుకుంటూ ఉంది. అందులో భాగంగా ఇది ఇప్పుడు గాజా ఒప్పందం కూడా అదే. ఇక మేము సీజ్ ఫైర్, ఆయుధాలు పట్టము, ధరించము, కాల్పులు లేదిక, మిడిల్ ఈస్ట్ అద్భుతమైనది, ఎవరు సాధించలేనిది మేము సాధించాము అని అందరూ చెప్పుకుంటున్నారు, డొనాల్డ్ ట్రంప్తో సహా అందరూ కూడా. దేవుని సంఘమా, ఆలోచించాల్సింది ఏమిటి? మనము ప్రాఫెసీ, ప్రవచనపు వెలుగులో వాట్స్ నెక్స్ట్, ఏం జరగబోతూ ఉంది? ఇది జరుగుతుంది.
కొన్ని దేశములో ఇటు రష్యా, మళ్ళా టర్కీ, సిరియా. చూడండి, శాంతి ఒప్పందంలో టర్కీ ఉంది, ఈజిప్ట్ ఉంది. వాళ్ళందరూ కోరేదేమిటి? సెపరేట్ పాలస్తీనా స్టేట్. అయితే అది మాట్లాడడం లేదు పైకి, కానీ గాజాను నిర్మిస్తాం. దేనికోసం? పాలస్తీనాకి ఇవ్వడమే కదా. అది ఒకటి. చూడండి, ఇజ్రాయెల్ క్రమంగా మంచి చేసుకుంటున్నారు డొనాల్డ్ ట్రంప్ ద్వారా. ఇది పై పైన జరిగేదే, ఇది పై పైన పూత లాంటిదే. లోపలికి వెళితే జరిగేది చూడండి. ప్రస్తుతం వీళ్ళు peace and safety, prosperity, peace and prosperity మాట మారుమోగుతూ ఉంది మిడిల్ ఈస్ట్లో. మరొక వచనాన్ని మీకు గుర్తు చేస్తున్నాను చూడండి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన రెండో తెస్సలోని వెళ్ళే దానికి ముందు మొదటి తెస్సలోని 5వ అధ్యాయము 3-4 వచనాలు మనం చూస్తే అందులో ఈ విధంగా వాక్యాన్ని మనం చూడవచ్చు. సోదరులరా, అప్పుడు ఎలా ఉంటుంది? లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమి లేదని చెప్పుకొని చూడగా గర్భిణీ స్త్రీకి ప్రసవేదన వచ్చినట్లు వారికి ఆకస్మికంగా నాశనము తటస్థించును. ఆకస్మికముగా నాశనము తటస్థించును. లోకులు భయమేమి లేదు, peace and prosperity, peace and safety, ఇక అంత నెమ్మదిగా నిమ్మళంగా ఉందని చెప్పుచుండగా ఇది జరుగును. ఆలోచించండి విషయాన్ని. అది ఒకటి. మరొకటి మీ దృష్టికి నేను తీసుకొస్తూ ఉన్నాను ఏమిటన్నట్లయితే, పోప్ లియో 4 అతని ఈ విధంగా చెప్తున్నాడు, క్లైమేట్ చేంజ్. అతను కొంతమందిని ప్రముఖుల్ని సమావేశపరిచాడు. అక్కడ ఒక ఐస్ క్యూబ్ కూడా పెట్టాడు. మనము మన ప్లానెట్ని, మన భూమిని కాపాడుకోవాలి. ఇది క్లైమేట్ చేంజెస్ వస్తున్నాయి, ఈ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నవి, ఇటు భూకంపములు, సునామీలు, అగ్నిపర్వతాల ప్రేలుళ్ళు, వాల్కెనోస్ ఎరప్షన్స్, ఇవన్నిటి కారణం ఏమిటి? సోలార్ ఫ్లేర్స్, సౌర తుఫాను, అన్నిటి కారణము క్లైమేట్ చేంజ్. భూభాగాన్ని, భూగోళాన్ని నివసిస్తున్న మనం కాపాడుకోవాలి అని చెప్తున్నాడు. నిజమే, క్లైమేట్ చేంజ్ అయిపోయింది. పోల్స్ షిఫ్టింగ్, ధృవాలు కూడా టిల్ట్ అవుతున్నాయి, వంగుతున్నాయి, మార్పు జరుగుతూ ఉంది. ఆకస్మికంగా ఇవన్నీ కూడా వాతావరణము మొత్తం అన్నిటికీ కారణము చేంజ్ అయిపోతుంది. మనుషులైనా దీనికి కారణం, మానవులు చేసుకుంటున్న ఈ క్రమం తప్పిన ఈ పనులు వీటి కోసమైన విధంగా జరుగుతూ ఉంది. అది పోప్ లియో ఒక పిలుపునిచ్చాడు. అందులో భాగంగా మరలా చెప్పాడు, పోప్ ఫ్రాన్సిస్ గతంలో ఏం చేశాడో, ఏం చేసి వెళ్ళాడో అదే మేము కంటిన్యూ చేస్తాము, కొనసాగిస్తామని. ఆలోచించండి, దీనికి గల కారణం ఏమిటి? మీకు చెప్తున్నాను చూడండి. ప్రస్తుత భూమి మీద జరుగుతున్న ఈ మార్పులకు కారణం ఏమిటి? నిజానికి క్లైమేట్ చేంజ్ అయినా మనమే కాపాడుకోవాలా? మీకు ఒక విషయాన్ని నేను చెప్తున్నాను చూడండి. దేవుని పరిశుద్ధ వాక్యంలో ప్రవచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 8 19:20లో సృష్టి దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు, మహిమగల స్వాతంత్రం కొరకు ఆశతో తేర్చుచు కనిపెట్టుచున్నది. దేనికోసం? 22, 8:22 రోమా. సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవంగా మూలుచు ప్రసవేదన పడుచున్నది ఎరుగుదము. Groaning and moaning and with birth pains. ప్రసవేదన పడుతూ ఉన్నది. కారణం ఏమిటి? మహిమగల స్వాతంత్రం కొరకు. మహిమగల స్వాతంత్రం ఎప్పుడు వస్తుంది? విజయమందు మరణము మృంగివేయబడాలి. ప్రభుయేసుక్రీస్తు సెకండ్ కమింగ్ అది రావాలి. అందుకోసము మహిమగల రాజుకు బ్యాక్ వస్తున్నాడు. అందుకోసం ప్రిపేర్ అవుతూ ఉంది. అయితే లోకములో ఉన్న నాయకులు కాపాడుకోవాలి భూలోకాన్ని అంటున్నారు. అది సాధ్యం కాదు. మీకు తెలుసా, ఇక నుండి వర్స్ట్ is ahead. ఏమైతే మనం చూస్తున్నామో ఇంతకంటే బాధాకరమైంది, దుర్భరమైంది, అసహ్యమైనవి, అక్రమం ముందున్నది. ఇది వాక్యం చెప్తూ ఉంది. సృష్టి యావత్తు ప్రసవేదన పడుతూ ఉంది. ఒకటి సృష్టి, ప్లానెట్, మహిమగల దేవుని స్వాతంత్రం కోసం. మరొకటి చూడండి, రెండవ కొరింథీ 5వ అధ్యాయము 2, 3, 4 వచనాల్లో మనము పరలోకము నుండి వచ్చినది ఈ గుడారంలో ధరించుకోవాలని మనం మూలుగుచున్నాము, భారం మూలుగుచు మనము గుడారంలో ఉన్నాము అని చెప్తున్నాడు. We are groaning. మనం కూడా ఎందుకు మర్త్యమైనది అమర్త్యమైన దానితో మృంగివేయబడాలి. విజయమందు మరణం మృంగివేయబడును. దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, ఇది మనం ఆలోచిస్తున్నప్పుడు ప్రాఫెసీ, సృష్టి క్లైమేట్ చేంజెస్ కాదు, గ్లోబల్ వార్మింగ్ కాదు, ఇది యేసుక్రీస్తు రాకడ కోసం బర్త్ పెయిన్స్ ప్రారంభమయ్యాయి. Something going to delivery. ఏమిటి? పాలస్తీనా స్టేట్ డెలివరీ రావాలి. మరొకటి, ప్రపంచంలో జరగాల్సిన పరిణామాల్లో beast system, beast government, false prophet, వీళ్ళందరూ రావాల్సి ఉన్నది. అందులో భాగంగా మీకు మరొకటి చూస్తున్నాను చూడండి. స్వీడన్ దేశంలో, స్వీడన్ అంతా కూడా ప్రపంచంలో మొట్టమొదటిగా క్యాష్లెస్ కంట్రీగా మారింది. ఈ ట్రాన్సాక్షన్లు ఎవరు ఏ కార్డ్స్, ఇది డెబిట్ క్రెడిట్ కార్డ్ ఏది పాస్పోర్ట్లు మోసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఈ ప్రజెంట్ టెక్నాలజీలో వాళ్ళు ఒక మైక్రోచిప్ని తీసుకొచ్చారు. అదొక చిన్న గ్రెయిన్ సైజ్, ఒక బియ్యపు గింజంత సైజు ఉంటుంది. చేతి మీద దాన్ని పెట్టుకోవచ్చని తీసుకొచ్చారు. అయితే కొంతమంది వాలంటరీగా వచ్చారు, దాన్ని మేము కూడా ధరిస్తామని. ఇది టెక్నాలజీ దేనికోసం? చేతి మీద టెక్నాలజీ. దేవుని బిడ్డలారా, ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం 13 అధ్యాయంలో ఒక ఫాల్స్ ప్రాఫెట్ వస్తాడు. అతను ప్రపంచ నాయకుని ఒకరిని పరిచయం చేస్తాడు. ప్రపంచంలో one world government, one world leader, ఇవన్నీ అటువైపు అడుగులు వేస్తూ ఉన్నాయి. జరుగుతున్నటువంటి క్యాష్లెస్ సొసైటీ దేనికోసం ఇది?
ఇది ఓ technology, the beast system, the Antichrist ఉపయోగించే టెక్నాలజీ ఇది రాబోతూ ఉన్నది అంటున్నాను కదా. ఆల్రెడీ టెక్నాలజీ వచ్చేసింది. అయితే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఇవి నిజంగా యాంటీక్రైస్ట్ ముద్ర కాదు, ఇవి టెక్నాలజీగా కనపడుతూ ఉన్నాయి. అంతా కూడా peace and safety, peace and security, ఇదంతా కూడా నిమ్మళంగాను, భయమేమి లేదు, ఇక పర్వాలేదు, మిడిల్ ఈస్ట్లో యుద్ధం ఆగితే ప్రపంచం బాగుంటుంది. So next Russia Ukraine war ఆపేద్దాం. ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు ఆల్రెడీ న్యూక్స్, ప్రపంచంలో ఉన్నటువంటి వేలాది న్యూక్స్ దేనికోసం? అవి మౌనంగా ఉండడానిక? దేవుడు తన ఆయుధశాలను బయటికి తెరుస్తూ ఉన్నాడు. ఆయుధములు రావాలి, డిస్ట్రక్షన్ ప్రపంచంలో జరగాల్సిన పరిణామాల్లో. అయితే హెచ్చరిక ఏమిటి, బాకానాదం ఏమిటి మీ అందరికీ? దేవుని బిడ్డలారా, కళ్ళు తెరిచి చూడండి, మీ విడుదల సమీపిస్తూ ఉన్నది సంఘము. అయితే నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ప్రిపేర్ చేసుకో. ఇవి వింటూ ఉన్నప్పుడు దేనికోసం? అగబు ప్రవచనం మనం చూస్తూ ఉన్నాం. దేనికోసం? అపోస్తలుల 11 అధ్యాయంలో, 21 అధ్యాయంలో దేనికోసం? ప్రిపేర్ అవ్వటానికి. నీవు ఇప్పుడు నీ దేవుణ్ణి, నీ మహిమగల రాజును ప్రభువైన యేసుక్రీస్తును కలుసుకోవడానికి నీవు ప్రిపేర్ అవుతూ ఉన్నావా? ఈ గుడారంలో ఈ ప్లానెట్ మూలుగుతూ ఉన్నది దేనికోసం? బెటర్ వరల్డ్ కోసం కాదు. ఇది ఎవరు చేయలేరు భూమి మీద. ఇది ఒకటే మిలీనియం, ప్రభువైన యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చినప్పుడు, ప్రభువైన యేసుక్రీస్తు మహిమగల రాకడలో సంఘము శ్రమల గుండా వెళుతూ ఉంది. యూదులకి ఎవరైతే ఇప్పుడు పీస్ అగ్రిమెంట్ చేస్తూ ఉన్నారో ఈ నాయకులందరూ ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఓట్ చేస్తారు. మీకు తెలుసా, ఐక్యరాజ్య సమితిలో 195 దేశాల్లో 180 దేశములు పాలస్తీనా కోరుతూ ఉన్నాయని సెపరేట్ స్టేట్. మరొకటి తెలుసా మీకు, Israel Prime Minister Benjamin Netanyahu United Nations podium మీద మాట్లాడుతున్నప్పుడు 180 దేశాలు వాక్డ్ అవుట్, బయటికి వెళ్ళిపోయారు. ఎవరు లేరు అక్కడ వినడానికి. ఖాళీ బెంచెస్కి అతను మాట్లాడాడు. మరి ఇప్పుడు పీస్ అగ్రిమెంట్ అని అందరూ డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. దేనికోసం? ఇజ్రాయెల్ని మోసగించడానికే, ఇజ్రాయెల్ని ఒంటరిగా చేయడానికే. ఇటు సంఘము, ఇదే జాకబ్స్ ట్రబుల్. ఇది వింటూ ఉన్నప్పుడు మరొకసారి మీకు నేను అలర్ట్ చేస్తూ ఉన్నాను, మేల్కోండి, నీ బిడ్డలను రక్షణలోనికి తెచ్చుకోండి, సత్క్రియలు వేగంగా చేయండి. వచ్చే 6 నెలల కాలంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. ఆల్రెడీ బీస్ట్ సిస్టమ్ ఏ టెక్నాలజీ ఉపయోగిస్తాడో అది స్వీడన్లో మొదలైంది. దేవుని బిడ్డలారా, గమనించండి జరుగుతున్న పరిణామాలు. ఇటు మిడిల్ ఈస్ట్, ఇటు యూరప్, మన కంట్రీ, మన దేశం. ఆలోచించండి, ఇటువైపు వెళుతూ ఉంది ప్రపంచం.
దేవుని బిడ్డలారా, మేలుకో, తల్ల వంచండి, మనం ప్రార్థన చేసుకుందాం. ఓ కనికరము గల పరలోకపు తండ్రి, జీవం గల దేవా, నీ ప్రవచనము, నీ నోటి మాటలు అవి జరగబోతూ ఉన్నవి. అందుకోసం నీ బిడ్డలను ఈ చిన్న వర్తమానం ద్వారా, మెసేజ్ ద్వారా నేను మేల్కొల్పుతున్నాను. పరిశుద్ధాత్మ, నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల బిడ్డలు, వారిని నీ మహిమల రాకడకు సిద్ధపరచండి. వారి కుటుంబాల్లో నెమ్మది, సమాధానము, బిడ్డలను రక్షణలోనికి నడిపించండి. సంఘములను మేల్కొల్పండి, సేవకులను అలర్ట్ చేయండి. జరుగుతున్న పరిణామాలు ఇటు మిడిల్ ఈస్ట్లో ఈ శాంతి ఒప్పందము తర్వాత ఏం జరగబోతా ఉంది, ఈ క్లైమేట్ చేంజ్ అంటున్నారు, తర్వాత ఏం జరగబోతుంది, ఇవి నీ బిడ్డలను, సేవకులను, సంఘాలను మేల్కొల్పి తెలుగు సంఘంలో నీ మహిమలు రాకడ సిద్ధపరచండి. అన్ని చోట్ల ఉన్న సంఘం, అన్ని భాషలు, అన్ని ప్రాంతంలో, ఇటు కమ్యూనిస్ట్ దేశాల్లో, ఇస్లామిక్ దేశాల్లో, అరబ్ దేశాల్లో ఉన్నటువంటి సంఘమును, మిడిల్ ఈస్ట్లో ఉన్న సంఘమును నీ మహిమలు రాకడకు సిద్ధపరచండి. ఓ పరలోకపు తండ్రి, ప్రభుని యేసు, పరిశుద్ధాత్మ, యెరూషలేము క్షేమం కోసం ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే నీ సంఘమును నీ రాకడకు ముడత కళంకము లేకుండా, అట్టి మరేది లేకుండా ఆయత్తపరిచి సిద్ధపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ ప్రశస్త పునరుత్థాన నామములో ప్రార్థించి ఆరాధించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు.